ఓం నమః శివాయ. మన భగవంతుడి కృపా కటాక్షంతో మనకు చాలా సంస్కృతి సాంప్రదాయ పద్ధతి ప్రకారంగా రాకెట్ పున్నమ మరి రక్షాబంధన్ అనే శాస్త్ర ప్రమాణం మనందరం కూడా పూర్వం నుంచి కూడా గుర్తెరిగిండ్రు. ఇది పూర్వం నుంచి కూడా వస్తూ ఉన్నది. మనకు ఓం శాంతి అక్కయ్య నిజామాబాద్ వాసులు అసలు ప్రతి సంవత్సరం అంటే మాకు కంటిన్యూ వస్తూ ఇంకా అక్కడక్కడ ఎక్కడైతే ప్రేమ ఎక్కడైతే ఆత్మీయత ఉన్నదో జైళ్ళలో కూడా పోయి కట్టడం అది అదృష్టంగా భావిస్తుంది. ఎందుకోసం అంటే అక్కడ ఎవ్వరు దానిలో ఇది చేసేటోళ్ళు లేరు. కనీసం ఓం శాంతి అక్కయ్య వచ్చి కూడా రాకెట్ కడుతున్నది మాకు ఒక అక్కలా కానీ ఒక ప్రేమ చాలా ఆనందంగా పాపం ప్రశాంతంగా అలాతో నేను చాలా మందితో నిన్న అక్కయ్య మీరు కూడా మాకు ఇక్కడికి ప్రతి సంవత్సరం మంచి కడుతున్నారు. చాలా చాలా ధన్యవాదాలు. మరి మనం ఎంత చెప్పుకున్నా మనం తక్కువనే. మరి నిరంతరంగా ఈశ్వరుడు యొక్క అనుగ్రహంతో ఓం శాంతి బాబా ఆశీస్సులతో మనం భగవంతుడి యొక్క నామం, భగవంతుడి ధ్యానం, భగవంతుడి అడుగుజాడలో మనందరం కూడా తరించాలని నేను ఆశిస్తున్నాను. ఓం
అందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశము విదేశం అందరూ కూడా అన్నా చెల్లెలి అనుబంధం ఈ రక్షాబంధన్ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటారు. అయితే అన్నయ్య ఎప్పుడు చెల్లిని అక్కని రక్షించాలి అనేటటువంటి నానుడి భారతదేశంలో ఎన్నో సంవత్సరాల నుండి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అన్నయ్యలు చెల్లికి అక్కకి రక్షణ కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మాతృమూర్తికి స్త్రీమూర్తికి అందరూ రక్షిస్తూ వసుదైవ కుటుంబకంగా వికారి దృష్టితో చూడకుండా ఒక ప్రేమ దృష్టితో చూస్తూ ముందుకు గనక వెళ్తే ఈ భారతదేశము సుసంపన్నంగా స్వర్గంగా తయారవుతుంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా మన యొక్క పలుగుట్ట స్వామీజీ గారికి వచ్చి నేను ఒక సోదరునిగా మా సోదరుడికి రాఖీ కట్టి, ఎందుకంటే స్వామీజీ గారు ఎంతో మంది యొక్క సేవలలో వేల మంది సేవలో ఈరోజు కూడా ఇక్కడ అన్నదానం యొక్క కార్యక్రమం యొక్క ఏదైతే మొన్న పునాది వేయడం జరిగిందో దాని యొక్క కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉంటూ కూడా ఎంతో మందికి ఉచిత భోజనమే కాకుండా ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉచితంగా ఎన్నో సేవలు అందిస్తున్నటువంటి మా స్వామీజీ గారు లక్షల సంఖ్యలో అందరికీ సేవలు అందిస్తున్నందుకు సోదరి తరఫు నుండి అందరి తరఫు నుండి కోటి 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 ధన్యవాదములు.
ధన్యవాదాలు. శుభము.
ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
ఓం శాంతి, ఓం శాంతి.
అందరికీ ఓం నమః శివాయ, ఓం శాంతి. మరి ప్రతి సంవత్సరం కూడా సునీత అక్కయ్య ఓం శాంతి నుంచి ఇక్కడికి రాఖీ రక్షాబంధనగా మరి అక్కయ్య వస్తూ ఉంటుంది. శివ పరమాత్మ శివుడికి దగ్గరగా శివ సంబంధమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో అందరినీ అనుకూలమైనటువంటి మార్గములో మరి భగవత్ చింతన గురించే చెప్తున్నటువంటి అక్కయ్య మరి రాఖీ పౌర్ణమి రోజు రావడం కూడా నాకు కూడా ఎంతో ఎంతో సంతోషంగా ఉంది. మరి ఈ రాఖీ పౌర్ణాన్ని శ్రావణ పౌర్ణమి, జంజిరాల పౌర్ణమి, హయగ్రీవ జయంతి అని కూడా చెప్తూ ఉంటారు. మరి ఈ యొక్క శ్రావణ పౌర్ణమి రక్షాబంధనం యొక్క విశేషాన్ని అక్కకు తమ్ముడు రక్ష, తమ్ముడికి అక్క రక్ష, ఇద్దరు కలిసి దేశానికి రక్ష, అందరూ కలిసి మరి మన అక్క చెల్లెళ్ళని, తోడబుట్టిన వాళ్ళని అందరినీ కూడా సమదృష్టితో, శాంతితో, ప్రేమతో, దయతో, సద్బుద్ధితో గౌరవించండి. గౌరవిస్తూ మరి మీ యొక్క తోడబుట్టిన చెల్లెకు కానీ అక్కకు కానీ మంచి ధైర్యాన్ని చెప్తూ, అన్నలో తమ్ముల్లో ఉన్న వ్యసనాలు తగ్గించుకోమని చెప్తూ, మరి ఒక అక్కకు నేనున్నాను అనేటువంటిది తమ్ముడు చెప్పడము, చెల్లెకు అన్న నేనున్నానని చెప్పడం కూడా ఉత్తమమైనటువంటి మార్గం. జ్ఞానానికి దగ్గర కండి, జ్ఞానముతో నడవండి. మనమంతా భారతీయ సనాతన సాంప్రదాయ ఋషి పరంపరంగా వస్తున్నటువంటి ఈ రాఖీ పౌర్ణాన్ని కూడా మనం జరుపుకుంటూ, కృష్ణ పరమాత్ముడు సుభద్ర మరి ఇద్దరు అన్నా చెల్లెళ్ళుగా, చెల్లెలు కృష్ణుడికి కట్టినట్టుగా ఎట్లయితే మన చరిత్రలో ఉందో, మరి అదేవిధంగా వాళ్ళిద్దరినీ కూడా రథయాత్రలో మనం చూసాం. పూరి జగన్నాథ్, బలభద్ర సుభద్ర కృష్ణ పరమాత్మ అన్నట్టుగా మరి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ యొక్క తత్వంలో కూడా రథాన్ని తీసి వేలాది మందితో ఉత్సవాలు చేస్తున్నారు. అదేవిధంగా మరి ధర్మాన్ని వైపు నడవండి, జ్ఞానాన్ని స్థాపించండి, సాధు సంతులను గౌరవించండి, భగవంతుని యొక్క నమ్మండి, ఆయన యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ అందరికీ ఓం నమః శివాయ. ఓం.
శ్రీరామ్. ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా ఓం శాంతి సునీతాబాయి మా సోదరిమణి ఆమె ద్వారా రాఖీ కట్టుకోవడం అనేది నిజంగా చాలా సంతోషదాయక విషయము. గత అనేక సంవత్సరాల నుండి ఓం శాంతి సంస్థ ఆశీర్వాదం నా పైన ఉండడము, వారి ఆశీర్వాదంతో మున్ముందు ఇంకా శక్తి ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటూ మరొకసారి ఈ పండుగ సందర్భంగా, ఎందుకంటే సనాతన ధర్మంలో ఇది ఒక ముఖ్యమైన పండుగ. ఈ రాఖీతోటి మనమందరం ఒకరికొకరు నేను నీకు రక్ష, మీరు నాకు రక్ష, మనమందరం కూడా దేశ రక్షణలో సమాజ సేవలో పాల్గొనాలని ఒక మంచి మెసేజ్ తోటి ఈ పండుగ అన్నా చెల్లెళ్ళ, అన్న అక్క చెల్లెళ్ళ, అక్క మరియు సోదరుల ఐక్యమత్యము, ఈ దానికి ప్రతీక ఈ రాఖీ పండుగ. మరొకసారి ఈ పండుగ సందర్భంగా INDOOR నగర్ ప్రజలకు, ఓం శాంతి సంస్థ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతకి జై.